నమస్కారం, మీరు చూస్తున్నారు RUNTV TELUGU. నేనే మీ ShaliniPriya. దేశం నలుమూలల నుంచి ఉపాధి పథకాల ధృవీకరణ జాప్యాలు, రాజధాని నిర్మాణ వేగం, తుఫానుల ప్రభావం, ఎన్నికల వాగ్దానాలు, అంతర్జాతీయ వ్యవహారాలు, ప్రపంచంపైనే ప్రభావం చూపే అన్ని అంశాలను ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. మరి నేరుగా మొదటి వార్తల్లోకి వెళ్ళిపోదాం. నరేగా ఈకేవైసీ జాప్యం. గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ముఖ ఆధారిత ఈకేవైసీ పూర్తి చేయడంలో జిల్లాలు లక్ష్యానికి ఇంకా దూరంగా ఉన్నాయి. మూడు పాయింట్ ఒకటి ఆరు లక్షల లక్ష్యానికి రెండు పాయింట్ నాలుగు నాలుగు లక్షలే ఎన్ఎంఎంఎస్ యాప్ లో నమోదయ్యారు. శాతం పరంగా చూస్తే డెబ్బై ఏడు పాయింట్ మూడు ఒకటి మాత్రమే పూర్తయింది. ఇక డెబ్బై ఒక్క వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది చివరి మట్టుకు నమోదు కాకపోయిన వారే. అక్రమాలు అడ్డుకునేందుకే ఈ డ్రైవ్, కానీ వేగం చాలా స్లోగా ఉంది. అమరావతి నిర్మాణాల వేగం సీఎం అలర్ట్. ముఖ్యమంత్రి చంద్రబాబు పనుల్లో జాప్యం అంగీకారమయ్యేది లేదని స్పష్టం చేశారు. ప్రతి పదహైదు రోజులకు ఒకసారి పని పురోగతిని సమీక్ష జరుగుతుంది. గుత్తేదారులు, యంత్రాలు, కార్మికుల మెహరింపు స్పష్టంగా రిపోర్ట్ చేయాలి. భూములిచ్చిన రైతుల రిజిస్ట్రేషన్లు, బిల్లుల చెల్లింపులు వేగవంతం చేయాలి. కట్టడాల నాణ్యతపై కూడా కఠినంగా గమనిక. మొంథా తుఫాను రీచ్ పవన్ ఆదేశాలు. ప్రభుత్వ సాయం నష్టపోయిన ప్రతి వ్యక్తికి చేరాలన్నది ఉప ముఖ్యమంత్రి పవన్ స్పష్టం. పారిశుద్ధ్యం, త్రాగునీరు, ఆహార సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి. వీడియో కాన్ఫరెన్స్ లో కాకినాడ కలెక్టర్ నుండి నష్టం వివరాలు స్వీకరణ. ఇరవై ఒక్క మండలాలు, ఏడు మున్సిపాలిటీల ప్రభావం. గ్రౌండ్ లో వెంటనే స్పందన, డైరెక్షన్ క్లియర్. వరంగల్ వరద రైతులకు సహాయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు నేరుగా పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, ఇంటి నష్టం అయితే పదహైదు వేల ఆర్థిక సాయం, జంతు నష్టం కూడా ప్రత్యేక కేటగిరీగా. కేంద్ర నిధులపై నివేదికలు స్పష్టంగా సిద్ధం చేయాలని డైరెక్షన్. అధికారుల అలసత్వంపై తీవ్ర హెచ్చరిక. బీహార్ ఎన్నికలు వాగ్దానాల దాడి. ఎన్డీఏ ప్రకటించిన మేనిఫెస్టో. యువతకు కోటి ప్రభుత్వం ఉద్యోగాల హామీ. ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత రేషన్, పేదలకు ట్రిపుల్ సపోర్ట్. లఖ్పతి దీదీ లక్ష్యం అనగా ఒక కోటి మహిళలు. మహిళా రోజ్గార్ యోజన ద్వారా రెండు లక్షల సాయం. సీతాదేవి జన్మభూమి world class town plan. Bengaluru shocking murder. అమ్మ మందలింపులే బాలికకు అసహ్యమయ్యాయి. నలుగురు మైనర్లను ఇంటికి పిలిపించి పక్క గదిలో నిద్రపోతున్న తల్లిని గొంతు నులిమి చంపారు. ఆత్మహత్యగా చూపించడానికి ఫ్యాన్కు వేలాడదీశారు. అంత్యక్రియలకు కూడా రాకపోవడంతో అనుమానం తలెత్తింది. పోలీసుల విచారణలో నిజం బట్టబయలయ్యింది. మోదీ నెహ్రూపై వ్యాఖ్యలు.
పటేల్ కశ్మీర్ మొత్తం భారత్లో కలపాలనుకున్న నెహ్రూ అడ్డుకున్నారని మోదీ విమర్శ. ఆ తప్పు దేశం దశాబ్దాల రక్తపాతం చూడడానికి కారణమని అభిప్రాయం. అధికరణ మూడు వందల డెబ్బై రద్దు అదే సరిచేసిన అడుగు అని అన్నారు. సర్దార్ పటేల్ దూరదృష్టిని కాంగ్రెస్ మరిచిందని వ్యాఖ్య. మేం మర్చిపోలేదు అని మోదీ క్లియర్ మెసేజ్. ఢిల్లీ కాలుష్యం death rate shock. G B D report ప్రకారం పదిహేను వేల నూట ఎనభై ఎనిమిది మంది ఢిల్లీలో కాలుష్యం వల్లే మృతి చెందుతున్నారు. ప్రతి ఏడు మరణాల్లో ఒకటి ఎయిర్ పొల్యూషన్. బీపీ పన్నెండు పాయింట్ ఐదు శాతం, డయాబెటీస్ తొమ్మిది శాతం, రెండో మూడో ప్లేస్. క్లీన్ ఎయిర్ ఎస్టిమేట్ ప్రకారం ఇవి రైజ్ అవుతున్న నెంబర్స్. శ్వాసలోనే ప్రమాదం దాగి ఉంది. కమలా హారిస్ ఎమోషనల్ అవుట్బర్స్ట్స్. పేద పిల్లల ఆకలితో ఉన్నారు, కానీ అధ్యక్షుడు బాల్ రూమ్ అంటూ హారిస్ కోపంతో బ్లాస్ట్. ఇది సిగ్గు మార్క్ అన్నారు. సిస్టమ్ ను రీఫార్మ్ చేయడం వేరు, డిస్ట్రాయ్ చేయడం వేరు అని తెలిపారు. స్నాప్ ఆగితే మిలియన్లు ఆహారం కోల్పోతారని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అమెరికాలో పేదల పీఠిక మరింత హాట్ టాపిక్ గా మారింది. రష్యా ఒకటి పాయింట్ ఏడు లక్షల బలగాలు. జెలెన్స్కీ ప్రకారం తూర్పు ఉక్రెయిన్ లో భారీ ఫోర్స్ మోహరించిన రష్యా. సౌత్ ప్రోవిన్స్ స్వాధీనమే టార్గెట్, కానీ తమ ఆర్మీ కౌంటర్ సమర్థంగా ఉందని క్లెయిమ్. పుతిన్ కొన్ని సిటీలు మా కంట్రోల్ కు వస్తున్నాయి అనడం ఇదే కాంట్రా ఫీల్డ్. వార్కౌంట్ తీవ్రత పెరిగే signal. Apple India record. India market Apple కు భారీ జంప్ ఇచ్చింది. తొమ్మిది లక్షల కోట్ల ఆదాయంలో పెద్ద షేర్, రికార్డు కాంట్రిబ్యూషన్ ఇండియా నుండి. ఐఫోన్ పదిహేడు demand four Q record break అవుతుందని టిమ్ కుక్ ప్రిడిక్ట్. డజన్ల మార్కెట్లలో సెప్టెంబర్ క్వార్టర్ రికార్డు. ఇండియాలో లైఫ్ టైం హై ఇదే. Chess World Cup Gukesh focus. రెండు వందల ఆరు ప్లేయర్లు, ఎనభై దేశాలు, నాకౌట్ ఫార్మాట్. గుకేష్ కు క్యాండిడేట్ అర్హత అవసరం లేదు, కానీ టైటిల్ టార్గెట్. అర్జున్, ప్రజ్ఞానంద యువ ఫోర్స్ అట్రాక్షన్. రెండు games per round classical mode. Form మళ్లీ తీసుకురావాలనే గుకేష్ లక్ష్యం. ఇప్పటికీ ఇవే ఈ రోజు RUNTV TELUGU special news లో ముఖ్యాంశాలు. మీతో ఉన్నది నేనే మీ ShaliniPriya. మరో ముఖ్యమైన అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు నమస్కారం.